అబ్బా, ముగ్గు ఎంత బాగుందో కదండి.
ఆ బాగుందిలే. నేనైతే చిన్నప్పుడు ఇంకా బాగా వేసేదాన్ని. మంచి మంచి ప్రైజులు కూడా వచ్చేవి. పండగలకే చుట్టుపక్కల వాళ్ళందరూ నాతో ముగ్గులు పెట్టించుకునేవారు.
అవునా అత్తయ్య గారు?
అవునమ్మా.
అత్తయ్య గారు, ఆ ఇల్లు ఎంత బాగుందో చూడండి.
ఆ బాగుందిలే. మా చిన్నప్పుడు పెద్ద మండువాలోగిల్లో ఉండేవాళ్ళం. ఎంత విశాలంగా ఉండేవో.
ఓహో అవునా అత్తయ్య గారు? అత్తయ్య గారు, ఈ అమ్మాయి జడ చూడండి ఎంత పొడుగుందో.
అదేం పొడుగు, నాకైతే చిన్నప్పుడు ఇంకా పొడవుండేది. దారంటా వెళ్తుంటే అందరూ నా జుట్టొంకే చూసేవారు.
అమ్మో, ఈవిడ బడాయి కబుర్లు వినలేకపోతున్నామరా బాబు. అత్తయ్య గారు, మా పెళ్ళి అయినప్పటి నుంచి చూస్తున్నానండి. మాట్లాడితే నా చిన్నప్పుడు అని మొదలుపెట్టి అరిగిపోయిన టేప్ రికార్డర్ లాగా చెప్పిందే చెప్తారు. నేను వచ్చిన దగ్గర నుంచి మీరు ఒక్క మంచి పని చేయడం కూడా చూడలేదు.
ఆ ఎంత మాట అన్నా, నేను కూడా చిన్నప్పుడు నీలాగే ఎవరి మాట ఒప్పుకునేదాన్ని కాదు.
అమ్మ, ఈవిడ చిన్నప్పుడు బుర్ర వాసిపోతుందిరా బాబు. ఇప్పుడే ఇలా ఉంటే ఈవిడ చిన్నప్పుడు ఎలా భరించారో ఏంటో.